హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my gardening channel Thotamali. ఈరోజు మన వీడియో గన్నేరు మొక్క అండి. ఈ గన్నేరు మొక్కను చూసారా ఎంత అందంగా ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి ఫ్లవర్స్ చాలా బాగా వస్తాయండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఇవి ఫ్లవర్స్ ఉండనే ఉంటాయి. కాకపోతే ఎండాకాలంలో ఎక్కువగా విపరీతంగా ఫ్లవర్స్ వస్తాయి. మిగతా రోజుల్లో కూడా వస్తాయి, కానీ ఎండాకాలంలో ఎక్కువగా వస్తాయి. వీటి గురించి ఈరోజు పూర్తి విశేషాలు తెలుసుకున్నాం. అంటే ఈ మొక్కల్ని మనం ఏ విధంగా పెంచుకోవచ్చు, ఇంకా ఈ మొక్కల గురించి చాలా చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. అవి ఇంట్లో పెంచుకోవచ్చా, పెంచుకోకూడదా, వీటిలో విషం ఉంటుందా, విషం ఉండదా అని, ఇంకా వీటిని ఏ విధంగా పెంచుకోవాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలనేది కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. సో వాటి గురించి ఈరోజు కూలంకుషంగా తెలుసుకొని ఈ మొక్కల్ని మనము ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఈ గన్నేరు మొక్కలు అనేటివి చాలా కలర్స్ ఉంటాయండి. Pink, red, white, light green colour, light yellow colour. ఈ నాలుగు కలర్స్ నా దగ్గర కటింగ్స్ ద్వారా పెంచుకొని డెవలప్ చేసుకున్నాను. వీటి కటింగ్స్ని ఏ విధంగా పెట్టుకోవటం ద్వారా ఈజీగా మనం ప్రాపగేట్ చేయొచ్చో కూడా ఈరోజు వీడియోలో చూపిస్తానండి. ఇక కంటైనర్స్ విషయానికి వస్తే ఈ మొక్కల్ని ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్లు కానీ లేదా ట్వంటీ లీటర్స్ వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా, వాటిల్లో అయినా కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. వీటిల్లో అయినా సరే మనం ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకుంటూ ఉంటే చాలా చక్కగా పెరుగుతూ ఉంటాయి. చూసారా ఈ మొక్క ఎంత పెద్దదైందో, చూడడానికి ఒక పెద్ద మాన్లాగా తయారైంది. కానీ ఇది ట్వంటీ లీటర్స్ పెయింట్ బకెట్లోనే ఉంది. మనము ఈ మొక్క పెరగంగానే ఏం చేయాలంటే ఒక కొమ్మ రెండు కొమ్మలను మాత్రమే పెంచకుండా మనము మొక్క బుషిగా రావాలంటే ఎప్పటికప్పుడు ఫ్లవర్స్ అయిపోగానే ట్రిమ్ చేసేయండి. మనము ట్రిమ్ చేసినప్పుడు పక్కన నుంచి నాలుగు బ్రాంచెస్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. చిన్న కంటైనర్స్లో అయినా కూడా మొక్క బుషీగా పెరగాలంటే కొమ్మలను ఒకటి రెండు కొమ్మలను మాత్రమే పెంచకుండా ఈ విధంగా మనం ట్రిమ్ చేసుకుంటూ ఉంటే మొక్క కింద వైపు నుంచి కూడా బుషీగా తయారయ్యి ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయండి. మనము ఈ మొక్కల్ని కూడా ఆ విధంగానే తయారు చేసుకోవాలి. మనకి ఎక్కువ ఫ్లవర్స్ రావాలంటే ఎక్కువ కొమ్మలు ఉండాలి. ఎక్కువ కొమ్మలు రావాలంటే మొక్కను ఎప్పుడు కూడా చిన్నగా అంటే కింద వైపు నుంచి ఎక్కువ బుషీగా రావటానికి ట్రై చేయాలి. ఇక గన్నేరు మొక్కల్ని ఇంట్లో పెంచుకోవచ్చు అంటే తప్పకుండా పెంచుకోవచ్చండి. ఇంటి ముందరైనా వెనకైనా టెర్రస్ మీదైనా కొద్దిగా ప్లేస్ ఉన్నా కూడా పెంచుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఫ్లవర్స్ ఉంటాయి, ఇంకా పూజకు కూడా వీటిని ఉపయోగించవచ్చు. కాకపోతే ఈ మొక్కల పువ్వులు కానీ ఆకులు కానీ కాయలు కానీ మనం కోసినప్పుడు వీటిని చేతులైతే శుభ్రంగా కడుక్కోండి. కొద్దిగా పాయిజన్ కూడా అంటారండి, గన్నేరు మొక్కతో కాయలు అంటారు కదా, గన్నేరు పప్పు తింటే అది పాయిజన్ చనిపోతారంటారు కదా. వాటి గురించి నాకు పెద్దగా తెలియకపోయినా నేను ఎప్పుడు ఈ ఫ్లవర్స్ కోసిన ఆకులైనా కానీ పువ్వులైనా కానీ లేదా కొమ్మలు కట్ చేసుకున్నా కూడా చేతులు అయితే చాలా నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉంటానండి. దానివల్ల మనము తర్వాత వంట చేసినప్పుడు లేదా పిల్లలకి అన్నం పెట్టినప్పుడు, ఇంట్లో పెట్ ఎనిమల్స్ ఉన్నా కూడా వాటికి ఫుడ్ పెట్టినప్పుడు కూడా మన చేతుల ద్వారా వాటికి ఏమాత్రము డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది.
ఈ గన్నేరు మొక్కను చూపిస్తాను చూడండి. ఇది ఒకటి లేదా రెండు కొమ్మలే అండి. సన్నగా పొడువుగా పెరుక్కుంటూ పైకి వెళ్ళి బాగా చక్కగా ఫ్లవర్స్ వచ్చింది. మనం ఈ విధంగా మొక్కను ఎప్పుడూ పెంచకూడదండి. మొక్క కింద బాగాన ఉన్నప్పుడే, అంటే చిన్నగా ఉన్నప్పుడే వాటిని ఈ విధంగా ట్రిమ్ చేసుకుంటే కింద నుంచి బుషిగా తయారవుతుంది. ఏమాత్రం గాలి వాన వచ్చినప్పుడు కూడా ఈ మొక్కలు పడిపోవు. ఇప్పుడు ఇక ఈ వీడియోలో నేను కొమ్మల్ని కటింగ్స్ ద్వారా పెంచుకున్న మొక్కల్ని చూపిస్తాను చూడండి. ఇవి పెట్టి దాదాపు one and half month two months అవుతాయండి. నేను ఒక స్టేషన్ దగ్గర వెళ్ళినప్పుడు ఆ కలర్ నాకు బాగా నచ్చి, అంటే రైల్వే స్టేషన్ దగ్గర ఈ మొక్కలు కనిపించాయి, కానీ వాటి కలర్ నా దగ్గర లేదనేసి ఆ కొమ్మలు కటింగ్స్ తీసుకొచ్చి నేను పెట్టుకున్నాను. చక్కగా బతికిపోయి ఉంటాయని నేను అను అనుకుంటున్నానండి. ఒకసారి వీటిని కదిలించి చూస్తే మనకు తెలిసిపోతుంది. టూ మంత్స్ చాలండి మనకి ఏ మొక్క అయినా సరే బాగా బతికి బాగా వేర్లు రావటానికి. సో పెట్టిన తర్వాత నేను ఇప్పుడు కదిలిస్తున్నాను చూడండి. మూడు కటింగ్స్ పెట్టాను. ఈ మూడు కటింగ్స్ కూడా బాగా బతికిపోయి ఆ వేర్లన్నీ ఒకదానికొకటి చుట్టుకుపోయినాయండి. అంటే బాగా వచ్చేసాయి ఈ వేర్లు కూడా. చూసారండి, మనం కటింగ్స్ ద్వారా ఈ మొక్కల్ని ఎంత చక్కగా పెంచుకోవచ్చో. ఇప్పుడు ఇవన్నీ ఇసుకలో పెట్టాను కదా, సో అన్నీ ఒకదానికొకటి చిక్కు చిక్కుకొని పోయి ఉంటాయి. వీటిల్ని ఒకసారి వాటర్లో డిప్ చేసి చూస్తే ఈ వేర్లు అనేటివి బాగా కనిపిస్తాయి. వాటర్లో డిప్ చేయటం ద్వారా మనకి ఈ ఇసుక అనేది అంత మొత్తం అంతా వాటర్లోకి దిగిపోతుంది, వేర్లు మాత్రమే మనకు కనిపిస్తాయి. అందువలన ప్రతిసారి నేను ఏ కటింగ్ పెట్టినా కూడా మనకు చూపించడం కోసం అనేసి ఈ వాటర్లో డిప్ చేస్తాను. చూడండి, చక్కగా ఇవన్నీ కూడా వేర్లు బయటకు కనిపిస్తాయి. కంటైనర్ కింద భాగంలో బొగ్గులు వేశానండి. అంటే మనము ఆ హోల్స్ ఉంటాయి కదా, డ్రైనేజ్ హోల్స్, వాటిల్ని కవర్ చేయడానికి బొగ్గులు వేశాను. సో బొగ్గులన్నీ కూడా కింద వైపు కనిపిస్తున్నాయి. ఈ వేర్లన్నీ కూడా ఒకదానికొకటి చుట్టుకొని పోయి ఒకదానికొకటి తీయటానికి వీల్లేని విధంగా వాటి చుట్టుకొని పోయినాయి. ఇప్పుడు పైగా నాకు ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను వీటిల్ని తీసేయటం ద్వారా ఒకదానికొకటి తీసేస్తే అవన్నీ కూడా కదిలిపోతాయి వేర్లన్నీ కూడా. అందువల్ల నేను ఒకే కంటైనర్లో పెట్టేసుకుంటున్నాను. ఈ కటింగ్స్ అన్నీ కూడా మీరు ఎప్పుడు కూడా ఈ వేడి ఎండలు బాగా ఉన్న టైంలో మీరు పెట్టుకోకండి. నేను పెట్టింది ఫిబ్రవరి ఆ టైంలో అండి. అది కటింగ్స్ పెట్టుకోవడానికి కరెక్ట్ టైం ఆ టైంలో పెట్టుకున్నాను. మీరు మళ్ళీ ఎప్పుడు పెట్టుకోవాలంటే రెయినీ సీజన్ వచ్చినప్పుడు, వర్షాలు పడినప్పుడు, క్లైమేట్ చల్లబడిన తర్వాత అప్పుడు కటింగ్స్ పెట్టుకోండి. ఇప్పుడైతే ఈ సమ్మర్లో అయితే మీరు కటింగ్స్ పెట్టుకోకండి. సో ఈ విధంగా నేను మూడు కటింగ్స్ను ఒకే కంటైనర్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కటింగ్స్ను ఏ విధంగా మనము నాటుకోవాలనేది చూపిస్తాను. నేను సక్సెస్ అయ్యాను కదా, మీరు కూడా సక్సెస్ అవ్వాలంటే వాటికి తీసుకోవాల్సిన టిప్స్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలియజేస్తాను. ముందుగా ఈ కటింగ్స్ను రెండు రకాలుగా మనం పెంచుకోవచ్చండి. ఇసుకలో పెంచుకోవటం ఒక పద్ధతి, వాటర్లో వేసి పెంచుకోవటము ఇంకో పద్ధతి. వాటర్లో కూడా చాలా చక్కగా వచ్చేస్తాయండి. మనము ఈ కటింగ్స్ తీసుకునేటప్పుడు మనకు ఏ కొమ్మకైతే ఫ్లవర్స్ వచ్చాయో ఆ కొమ్మల్ని మీరు తీసుకోండి.
కొమ్మ అన్నది పూర్తిగా ముదిరిపోయి ఉండొద్దు, అలా అని పూర్తిగా లేత కొమ్మలు కూడా తీసుకోకండి. మీడియం సైజులో ఉన్న కొమ్మలు తీసుకోండి. కనుపులకి ఒకటి లేదా రెండు ఇంచెస్ కింద వైపు కొద్దిగా క్రాస్ కటింగ్ చేయండి. క్రాస్ కటింగ్ చేయటం వల్ల అక్కడి నుంచి మనకి మళ్ళీ కొత్తగా చిగుర్లు అయితే వస్తాయి అదే కొమ్మకి. మనము వాటిని క్రాస్ కటింగ్ చేసి పెట్టుకున్న తర్వాత కింద వేర్లు కూడా బాగా వస్తాయి. మనం ఆ విధంగా చేసుకున్న ఈ కొమ్మల్ని ఒకవేళ ఈ కొమ్మ పెద్దగా ఉంటే రెండు మూడు కటింగ్స్ లాగా కూడా తీసుకోవచ్చండి. ఏ కొమ్మ అయినా సరే మనం తీసుకునేటప్పుడు వాటిని కనుపుల కింద నుంచే కట్ చేయండి. మళ్ళీ రెండు మూడు కటింగ్స్ తీసుకుంటాం కదా, వాటిల్ని కూడా కట్ ఆ విధంగానే కట్ చేసుకోండి. ఇంకా పువ్వులు ఉన్నా కూడా పువ్వులు తీసేసేయండి. ఇంకా ఆకులు ఉన్నా కూడా తీసేసి చివరన ఒకటి లేదా రెండు ఆకులు లేత ఆకులు ఉంటే వాటిని ఉంచండి. లేకపోయినా ఆకులు లేకపోయినా పర్వాలేదు. మనం ఈ కటింగ్స్ పెట్టుకునేటప్పుడు నాలుగైదు కటింగ్స్ పెట్టండి ఒకేసారి. అలా పెట్టినప్పుడు ఒకటి రెండు పోయినా కూడా కనీసం మూడన్నా కూడా వీటిల్లో సక్సెస్ అవుతాం. ఐదు కొమ్మలు పెడితే ఒకటి రెండు పాడైపోయినా కూడా, అంటే ఎండిపోయినా కూడా రెండు మూడు అయితే మొక్కలు కంపల్సరీ వస్తాయి. మనం ఈ విధంగా ఆకులన్నీ తీసేసి చివర్లో ఒకటి రెండు ఆకులు ఉంచిన తర్వాత ఇసుకను తీసుకోండి. కంటైనర్ను మనం ఇక్కడ తీసుకునేటప్పుడు చిన్న కంటైనర్ని తీసుకొని కింద భాగాన హోల్స్ ఎక్కువగా ఉండాలి, డ్రైనేజ్ అనేది బాగా ఉండాలండి. డ్రైనేజ్ని కవర్ చేసుకోవడానికి కంకర కానీ లేదా బొగ్గు కానీ ఏదైనా ఉపయోగించండి. దానివలన మనము ఇసుక అనేది కిందికి జారిపోకుండా ఉంటుంది. తర్వాత దీని కంటైనర్ని నింపేసేయండి. ఇసుకతో నింపేసిన తర్వాత వీటిలో అలానే కంటైనర్స్లో పెట్టేకండి. కొద్దిగా వాటర్ వేసి ఒకటి రెండు సార్లు మనం వాటర్ వేసి పూర్తిగా వాటర్ దిగిపోయిన తర్వాత ఇప్పుడు మొక్కల్ని పెట్టండి. మనం ఇసుకలో మనం వాటర్ వేయకుండా అలానే పెట్టేస్తే అవి మొక్కలు దిగటం అనేది అనే కొమ్మలు దిగటం అనేది కష్టమవుతుంది. అలా కాకుండా వాటర్ వేసి మనము తర్వాత వాటర్ పూర్తిగా ఫిల్టర్ అయిపోయిన తర్వాత మొక్కలు నాటడం అనేది చాలా ఈజీ అవుతుంది. పూర్తిగా ఫిల్టర్ అయిపోయిన తర్వాత ఒక చిన్న కొమ్మ లాంటిది లేదా ఇనుప చువ్వలు అంటారు కదండి, కడ్డీలు ఉంటాయి కదా, వాటితో రంధ్రాలు చేసుకోండి. ఎన్ని రంధ్రాలు అంటే మనం ఎన్ని ఎన్ని కటింగ్స్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో మూడు లేదా నాలుగు లేదా ఐదు అన్నీ పెట్టుకొని ఇలా మనము ప్రతి కటింగు ఇలా ఇప్పుడు ఈజీగా మనం పెట్టేయచ్చండి. ఆ కనుపులు రెండు లేదా మూడు కనుపులు లోపలికి వెళ్ళేటట్లు పెట్టేసి కొద్దిగా క్రాస్గా పెట్టిన తర్వాత ఇలా గట్టిగా వాటిల్ని కవర్ చుట్టూ ఇసుకను చుట్టూ గట్టిగా ఉండేటట్లు చేసేయండి. ఇలా చేయటం వల్ల లోపలికి మనకి గాలి అనేది పోవటము కదలటం అనేది జరగదు. టైట్గా ఇంకా ఇసుకను కూడా ఫిట్ చేసేస్తే ఇంకా ఈ మొక్క కదలకుండా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే వీటిని ఎండలో ఏమాత్రం పెట్టకూడదండి. నీడ ఎక్కడైతే ఎప్పుడు అంటే మనకి సెమీ షేడ్ అంటారు కదా, అలాంటి ప్లేస్లో పూర్తిగా చీకటి చీకటి ఉండేటట్లు కాదు, వెలుతురు ఉండాలి కానీ ఎండ ఉండకూడదు. అలాంటి ప్లేస్లో ఈ కొమ్మను పెట్టేసి ఇంకా దాని మీద ఏదైనా కవర్తో అయినా కవర్ చేసేసేయండి. లేకపోతే నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా పెయింట్ బకెట్ లాంటివి ఏదైనా తీసేసుకొని ఇంకా వాటిల్ని మూసేసేయండి. లోపల హీట్ జనరేట్ అయితే తొందరగా కొమ్మలు వేర్లు అనేటివి తొందరగా రావటం అయితే జరుగుతుంది. లేదా కవర్ ఉన్నా కూడా కవర్ వేసేసి, నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చూపించానండి, మందార మొక్కలు కానీ రోజెస్ కానీ అలా కవర్ వేయటం వల్ల కూడా మొక్కలు అనేటివి చాలా ఈజీగా వస్తాయి. ఇంకా ఈ పద్ధతి కాకుండా ఇంకో పద్ధతి వాటర్లో పెంచుకోవటం అనేది. ఏదైనా యూజ్ అండ్ త్రో గ్లాసెస్ లాంటివి, వేస్ట్ గ్లాసెస్ ఏదైనా ఉన్నా వాటిలో వాటర్ వేసేసి కటింగ్స్ని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత వీటిల్ని ఇంకా కదిలించకూడదు. పూర్తిగా చీకటిగా ఉన్న ప్రదేశంలో పెట్టకూడదు, పూర్తిగా ఎండ తగిలే ప్రదేశంలో కూడా ఉండకూడదు. సెమీ షేడ్ అనే ప్లేసెస్లో వీటిని పెట్టేసి ఇంకా కొన్ని రోజుల పాటు వీటిని కదిలించకండి. అలా అని వాటర్ పూర్తిగా ఇంకిపోయే వరకు ఉండకుండా వారానికి ఒక్కసారి వాటర్ మారుస్తూ ఉండండి, లేదా తగ్గిపోతే వాటర్ని వాటిల్ని పోస్తూ ఉండండి. ఇలా చేయటం ద్వారా కూడా పదిహేను ఇరవై రోజుల్లో వాటికి వేలు రావటం అయితే మొదలవుతాయి. ఈ విధంగా రెండు పద్ధతుల్లో కూడా మనం ఈ కటింగ్స్ అయితే పెంచుకోవచ్చండి. చాలా ఈజీగా మనం పెట్టుకోవచ్చు. మొక్కల్ని కూడా చాలా ఈజీగా మనం డెవలప్ చేసుకున్నాం కదా. ఈ విధంగా డెవలప్ చేసుకున్న తర్వాత వేర్లు వచ్చిన తర్వాత బాగా వేర్లు డెవలప్ అవ్వాలండి. కొద్దిగా వేర్లు వచ్చినంత మాత్రాన వెంటనే నాటేసుకోకూడదు. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేర్లు వచ్చాక ఇంకా మీరు పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా మీరు ఎప్పుడు కటింగ్స్ పెట్టుకోవాలంటే వర్షాకాలంలోనే పెట్టుకోండి. చాలా ఈజీగా ఈ కొమ్మలు అయితే డెవలప్ అయిపోతాయి. సో ఈరోజు వీడియోలో ఈ గన్నేరు మొక్కల్ని ఏ విధంగా మనం నాటుకోవాలనేది మీకు చూపించాను కదా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.